గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం, పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, తెనాలి శ్రవణ్ కుమార్ గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం, DSC ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఐదు సంతకాలు పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you, thank you, thank you, thank you. అన్న ఒక్క నిమిషం, ప్రమోద్ గారు ఒక్క నిమిషం, అక్కడ పైకి ఎక్కారు, ఒక్క నిమిషం ముందుకెళ్ళారు. ఏమనుకోదు, ప్రకాశం పంతులు గారి విగ్రహం దగ్గర మన వాళ్ళు ఉన్నారు, మీడియా వాళ్ళు. Thank you Anwar, మీకే చెప్పేది, కొద్దిగా పక్కన పక్కన రావాలి, పక్కన రావాలి, పక్కకు రావాలి. Thank you, thank you, thank you, thank you. జాబులు ఇచ్చేది బాబే, తెచ్చేది బాబే. జాబులు ఇచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే, జాబులు తెచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే, జాబులు తెచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే, జాబులు తెచ్చేది బాబే. జాబు రావాలంటే జాబులు ఇచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే. Thank you, thank you. ఆగండి, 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 ఫ్లెక్సీ లాగి పట్టుకోండి. Thank you, thank you, thank you. జాబులు ఇచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే. ముందుకు రావాలి, వెనక వాళ్ళు ముందుకు రావాలి.
లే లే పక్కల పక్కల చిన్నగా లైవ్ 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 వాయిస్ ఏమన్నా ఇటు.
Thank you, జాబులు ఇచ్చేది బాబే, జాబులు ఇచ్చేది బాబే.
కదలిరా కదలిరా తెలుగు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
Thank you C M sir. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఈ DSCకి DSCకి బాగా ప్రిపేర్ అవ్వండి, మంచి ఉద్యోగాల్ని సంపాదించండి. యువత ఎప్పుడూ ఉన్నత స్థానంలోనే ఉండాలి. మీరందరూ కూడా ఇంకొకరికి ఆదర్శంగా నిలుస్తారని కోరుకుంటూ ఇలా ఈ ఇలా ఈ ఆనందంలో పాలు పంచుకున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మా మా కోరికని, మా అభ్యర్థనని మన్నించి మీ అందరినీ మాకు తోడుగా పంపించిన కాలేజ్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మా వాటర్ వాటర్ ప్యాకెట్స్ ఈ వెహికల్ లో ఉన్నాయి. వాటర్ కావాల్సిన వాళ్ళు వెహికల్ దగ్గర రండి. వాటర్ ప్యాకెట్స్ ఈ వెహికల్ లో ఉన్నాయి, తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా వచ్చిన యావత్ ఈ విద్యార్థిని విద్యార్థులు, DSC అభ్యర్థులు, గ్రూప్ టూ అభ్యర్థులందరికీ తెలుగు యువత గుంటూరు జిల్లా తరపున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. జై బాబు! వర్ధిల్లాలి మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాధవి గారి నాయకత్వం. బాబు వాటర్ వెహికల్ ఉన్నాయి, వెహికల్ పక్కన ఆపుతారు. ఆపండి, వెహికల్ పక్కన ఆపండి. Water water.